రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో సంతలో ఈ వారం రేట్లు తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో నేను అప్పుడే వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో లాస్ట్లో రేట్లు తగ్గే ఉన్నాయి మొత్తం అని కూడా నేను చూశాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మార్కెట్. సో ఈ రైతు బజార్లో వచ్చేసి మీరు మొట్టలు మార్కెట్లో మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి అయితే మన కదిరి సంతలో అయితే విజిట్ చేయండి. సో ఇంకా సంతలోకి వెళ్ళిపోయేసి లేట్ లేట్ చేయకుండా రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. ముందుగా ఈ వీడియోలో భయంకరమైన పొట్టేలు పెద్ద పెద్దవి అయితే చాలా వచ్చున్నాయి. చాలా రేట్లు అనేవి తక్కువగా ఉన్నాయి. సో ఒకసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. పెద్ద పెద్ద పొట్టేల ధరలు అయితే ఈ విధంగా చూసేద్దాం పదండి. సో కదిరి సంత అంటే కదిరి సంత ఎంట్రన్స్లో అక్కడ ఇట్లా ఆ పక్కకి వెళ్తే పొట్టేలు, పోతులు, మేకలు ఉంటాయండి. ఇక్కడంతా కూడా పిల్లలు ఉంటాయి. సో కొద్దిగా ముందర రాగానే ఇక్కడి నుంచి కూడా పెద్ద పెద్ద పొట్టేలు అనేటివి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒకసారి ఇక్కడ పొట్టేలు అన్నీ కూడా చూసుకోవచ్చు, పెద్ద పెద్దవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా నెల్లూరు జోడిపి. వీటి ధర అయితే ఎంత ఉందో తెలుసుకుందాం. అట్లాగే వెయిట్ పరంగా చూసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 17 నుంచి 18 కిలోల దాకా అయితే మాంసం అయితే పడవచ్చు అనుకుంటున్నాను. ఒకసారి మాంసం ఎంత పడుతుంది, ధర ఎంత చెప్తున్నారో కనుక్కుందాం. సో నెల్లూరు జోడిపి పిల్లలు ఎవరైనా తెచ్చే వాళ్ళు ఉంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఆ పిల్లలు తెచ్చి మనం ఇక్కడ సేల్ అనేది చాలా బాగా చేయొచ్చు అనమాట. కదిరి అండ్ గాలివీడులో ఇక్కడికి ఎవరు ఇంతవరకు తెచ్చేవాళ్ళు లేరు. సో ఒకసారి తెచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే అయితే ప్రయత్నం చేద్దాం. ఎంత చెప్తున్నారన్న జతనా?
ఏంటన్నీ అయిపోయింది. 35,000.
35,000. సో 35,000 అయితే చెప్తానండి. 35,000, 35,000 ಹೇಳ್ತಾರೆ. इसमें 5,000 रुपये बोल रहे हैं थोड़ा है। 35,000. ఇంకా ఒకసారి ఈ పక్కన చూసుకున్నట్టయితే ఈ పొట్టేళ్ళకి బేరం అయితే జరుగుతుందండి, చూద్దాం.
తీసుకో తీసుకో తీసుకో. ఏ చిన్న.
సో బాగుండే ఇవి కూడా దాదాపు 23 అట్లా చెప్పుకుంటారు వీటిని, 22 అట్లా. చూద్దాం, అడుగుదాం.
14 చేసి పెట్టుకుంటావా? ఏది ఇటు పోతాడు?
చూద్దాం. 14,000కి వేసుకోమంటుడు, 16,300 అయితే వేసుకోమంటున్నాడు.
వద్దురా.
ఓకే, మనం పక్కన వెళ్ళి చూద్దాం. ఇక్కడ పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. భయంకరంగా ఉన్నాయి. మొత్తం అన్ని 50 దాకా ఉన్నట్టున్నాయి, సారీ 40 దాకా ఉన్నట్టున్నాయి. అడుగుదా ఏనా ఎటు చెప్తున్నారన్న ధర?
ఏంపా?
ధర ఎట్లా చెప్తున్నారు?
ఇదా 28,000 చెప్తాను.
28. లైట్ పడింది చూడు ఫోన్కి, ఫోన్కి లైట్ పడింది చూడు. 28,000. యాభై రూపా?
దొన్నికోట. దొన్నికోట.
దొన్నికోట. ఆహా, 28,000, 28,000, 28,000 ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ 8,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. 28,000. బాగున్నాయి పిల్లలు మొత్తం అన్నీ కూడా. 28,000, 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. ఇక్కడ నెల్లూరు జోడిపి కూడా ఉండదు, చూద్దాం ఒకసారి ముందర ఏ విధంగా ఉంది ధరలు. సో ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు అయితే ఉన్నాయండి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఏ విధంగా చెప్తున్నారని చెప్పి. చాలా బాగున్నాయి అన్ని నెల్లూరు జోడిపి అనమాట పిల్లలు అన్నీ కూడా. ఒకసారి వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఎట్లా చెప్పినా జతనా?
25.5 చెప్తున్నా.
25.5. సో 25,500 చెప్తున్నానండి. 25,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 25,500 రూపాయలు బోల్రీ. బాగున్నాయి మొత్తం పిల్లలని కూడా చూసుకోవచ్చు. 25,500 చెప్తున్నానండి. 25,500. ఎంత 15 కేలు వస్తుందన్న మాంసం ఒకటి? 15 కేలు పైన. సో 15 కేలు పైన మాంసం అయితే పడవచ్చు అంటున్నారు. ఒకసారి అయితే చూద్దాము. ఇంకా పక్కన కూడా ఉన్నాయి. కాదన్న పిల్లలు ఏమైనా తెచ్చేటోళ్ళు ఉన్నారా ఎవరన్నా? నెల్లూరు జోడిపి పిల్లలు 3 నెలల 4 నెలల పిల్లలు అట్లా లేరా? ఇవి ఎక్కడి నుంచి తెచ్చినా ఇవి?
పెద్దమండి ఉన్నా.
పెద్ద మండం. Okay okay. So ఒకసారి వీటి ధర అయితే చూద్దాం.
చూసి చెప్పిన పలానావి
వీటి ధర అయితే ఏ విధంగా చెప్తున్నారు చూద్దాము.
చూసి చెప్పిన పలానావి.
సో ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం. బాగున్నాయి ఇవి కూడా నెల్లూరు. ఎట్లా చెప్పినారా?
29,000 అయిపోయినా.
29,000 జత మీద. సో జత వచ్చేసి 29,000 అయితే చెప్తున్నానండి. 29,000, 29,000 వెళ్తారు. 29,000. ఎంత 18 15 కేలు పైన వస్తున్నాయి మాంసం?
15 కిలోలు పైన మాట 16, 17.
ఏదన్నా 16 17, 16 17 కేలు మాంసం అయితే రావచ్చు అంటున్నారు ఒక్కొక్కటి. చూడవచ్చు, నెల్లూరు ఇడుపు కూడా బాగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాడి ధర కూడా తెలుసుకుందాము. ఇది నెల్లూరు ఇడిపి బ్రౌన్ ఉన్నాయి, నెల్లూరు ఇడిపి వైట్ ఉంది. నాటి పొటేలు ఉన్నాయి, ఇటు మూడు కలర్లు కలిసి ఉన్నాయి. మూడు కలర్లు, మూడు రకాలు, మూడు పొటేలు అన్నట్టు అన్ని రకాలు అన్ని కలర్లు ఉన్నాయి. చూద్దాం.
అడుగునా నేను కాదు చెప్పినాడు కానీ ఇంకా చెప్పినాడు.
పదార్థం అని
ఏ పిల్లలు యావనుకున్నది.
ఏ పెద్దోడన్నా
ఎంత చెప్పినాడబ్బా?
తక్కువ అడిగింది. 23.
23నా? సో 23,000 చెప్తానండి. 23,000, 23,000 వెళ్తారు. బిస్ప 3,000 రూపాయలు బోల్రీ. 23,000 చెప్పింటే ఇందాక ఆయన 16,000కి అయితే అడుగుండండి. 16,000కి వద్దంటే వెళ్ళిండు. సో ఆ విధంగా ఉంటాయి. సో ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే మన అన్ని నెట్ నాటి పొట్టేలు అయితే అమ్ముతున్నారు అనమాట. సో చూద్దాం వీటి ధర ఎట్లుంది, ఎట్లా పలుకుతుంది. పోతా ఉంది రేట్ అయితే మాట్లాడుతున్నారు అనమాట. చూద్దాం ఒకసారి ధర ఎట్లా పలుకుతుంది చూద్దాము. ఎట్లా చెప్పినారండి అబ్బా? ఎట్లా చెప్పినారన్నా?
100 రూపాయలు మామా, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 700. పోలే పోలే, మా రికార్డు ఉందా?
వస్తుంది రా. ఎట్లా చెప్పినారంటే?
23,000 చెప్తాను రా.
23,000. సో ఎంత బేరం నడుస్తుంది అడుగుదాం, చూద్దాం. వెనక్కి వెళ్ళాడు. ఎంత చెప్పినారమ్మా?
23,000 చెప్పినాం. 20,000 తడతారు.
23,000.
20,000 తడతారు.
20,000తో అడుగుతున్నారు. అబ్బా,
కదిరి.
యా హైదరాబాద్ వాళ్ళు చూద్దాము. 23,000 చెప్పింటే 20,000కి అయితే అడుగుతానంట ఫ్రెండ్స్. ఇవి ఎన్ని కేలు పడుతుందా? ఒకటి 17 పడుతుందా?
17.
16, 17 అట్లా. సో 16, 17 కేలు దగ్గరికి మాంసం అయితే పడవచ్చు అంటున్నారు. సో బేరం చూద్దాం, నడుస్తూ ఉంది ఇంకా. 21కి ఇమ్మంటున్నారు. 20,700కి అయితే ఇమ్మంటున్నారు ఫస్ట్లో, మళ్ళీ ఇప్పుడు 21 ఇమ్మంటున్నారు. చూద్దాం. సో వెళ్ళిపోతుండు కొనలే.
చూద్దాం, ఈ విధంగా బేరాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, నాకు బేరాలు జరుగుతూ ఉన్నాయి, వాటికి తగ్గదు. సో ఎర్ర బుట్టలు అయితే ఉన్నమాట, అన్నీ కూడా కొమ్ముల బుట్టలు బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. సో చాలా మందికి మన వాయిస్ కూడా కరెక్ట్ వస్తుందో లేదో అర్థం కావట్లే, మైకులు అనేవి కొద్దిగా చెడిపోయినాయి అనమాట. సో వాయిస్ అనేది చిన్నగా వస్తుంది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వాల్యూమ్ ఎక్కువ పెట్టుకొని చూడండి వీడియోని. ఎట్లా చెప్తున్నాడు, ఎట్లా చెప్పినా జతనా? జత ఎట్లా చెప్పి ఆయన ఎట్లా చెప్పినారు బ్రో జత? 40 జత. సో జతలు వచ్చేసి 40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 40,000, 40,000 వెళ్తారు. 40,000 రూపాయలు బోల్టర్ కూడా భారీగా ఉన్నాయి కొమ్ములు పొట్టేలు ఇవన్నీ కూడా. చూద్దాం, ఇంకా అక్కడ బేరాలు జరుగుతున్నాయి, అక్కడ బేరం దగ్గరికి వెళ్దాం మళ్ళీ ఇంకొకసారి. ఓకే, వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఒకటి 18, 20 కేజీలు, 20 పైన ఉంది. ఇక్కడ నెల్లూరు ఉంది, వాటితో పాటు రెండు పొట్టేళ్ళు. ఈ రెండు ఒకసారి అడుగుదాం, బాగుండదు. ఎట్లా చెప్పినానా? ఎట్లా చెప్తే?
20 20 ఒక్కొక్కటి 20.
తలా తలా 20, తలా 20,000 చెప్తున్నానండి. ఎన్ని 20, 25, 20 కేజీలు వస్తుందా?
ఇది వస్తుంది 25.
ఇది 20 కేజీలు వస్తుంది.
ఇది వస్తా, ఇదైతే ఎక్కువ వస్తుంది, ఇది పెద్దది కదా,
అది బాగా వస్తుందిలే, బాగుంది, పెద్దది బాగుంది, పట్టు బాగుంది.
20 తగ్గదు ఎటువంటి.
ఓకే, ఇక్కడ బేరం జరుగుతుంది. మళ్ళా ఆయనే వచ్చిండు, చూద్దాం ఏ విధంగా బేరం కొన్నాడా లేదా అనేది.
కాదు కదా, చూడండి
కొన్నాడా? నా బాగున్నావా? గాలివీడు సంతలో కలిసాం కదా, కొన్నాడా ఆయన? మళ్ళా బేరం వెనక్కి పోతుండే. ఏమంటే ఎంత అడిగినా?
వద్దు వద్దు వద్దు. కన్ను పోయినట్టు గుడ్డు పోయినట్టు తీసుకొని
సో మళ్ళీ వెళ్ళిపోయిండు ఆయన, గుడ్డిదో గిడ్డిదో కొండిదో వద్దని. చూద్దాం ఇంకా. సో ఆయన కూడా మళ్ళీ వెళ్ళిపోయిండు అనమాట. ఈ పొట్టేలు అనేవి అలాగే ఉన్నాయి, మళ్ళీ తీసుకోవాలి. చూద్దాం, ఇంకా పక్కన వేరేటి ఉన్నాయి. సో సంత అయితే చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. అక్కడ పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. సో సంతలో చూడండి, ఆల్మోస్ట్ లోడ్ వేసుకొని వెళ్ళిపోతాను నిలువుడిపి మొత్తం అన్ని కూడా. దుడిపిలు అయితే తక్కువనే ఈ మధ్య. ఎవరైనా తెచ్చేవాళ్ళంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మీకు మొత్తం అన్ని కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడ చూసుకుంటే అన్ని పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయండి. ఒకసారి ఇటు ధర అడుగుదాం ఏ విధంగా ఉన్నాయని. భారీ భారీ సైజు పొట్టేలు అనమాట. ఎట్లా చెప్తానన్నా జత ఇవి? చూద్దాం, ఆయన దగ్గర అడుగుదాం ఒకసారి. పెద్ద పెద్దవి భారీగా ఉన్నాయి కొమ్మల పొట్టేలు.
ఎట్లా చెప్తాను అయ్యి? ఎట్లా చెప్తానప్ప జత పొట్టేలు?
చెప్పినాం పో, మీ యాప్ చెప్పేసాం అప్పుడే.
ఎవరు?
వచ్చిన పెద్ద.
మంచిగా చెప్పు, ఏం చెప్తాను?
ఏం చెప్తావు పోయినా?
ఎಷ್ಟು చెప్తారా? ఎಷ್ಟೇ? సో ఇది చూద్దాము. కొంతమంది చెప్తారు, కొంతమంది రేట్లు చెప్పరు అనమాట. ఏం చేయలేం, మనం మన వీడియోలు అనేది ఆపకూడదు. ఎందుకంటే వీడియోలు చెప్తారు, కొంతమంది రేట్లు చెప్తారు, కొంతమంది చెప్పరు. వాళ్ళకి ఎంత వ్యాపారాలు జరగవు కాబట్టి వాళ్ళ కోపమే ఉండొచ్చు. మనం సర్దుకొని పోతూ ఉండాలన్నమాట అట్లా. ఓకే, ఇంకా పక్కనే చూద్దాం. మంచి మంచి ఉంటే వీడియో తీస్తా. సో ఈ నెల్లూరు స్టార్టింగ్లో మీరు చూసిన నెల్లూరు అయితే బేరం అమ్ముతా ఉన్నారండి. బేరం జరుగుతూ ఉండదు, చూద్దాం. బేరం జరుగుతూ ఉండదు, చూద్దాం ఏ విధంగా జరుగుతుందని చెప్పి చూద్దాం ఒకసారి. బాగుంటాయి నెల్లూరు పొట్టేలు కూడా చూసుకోవచ్చు ఒకసారి ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఆల్రెడీ మీకు అప్పుడే చూపించినాను వీడియోలో పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. బట్ ఇప్పుడు అదే పొట్టేలు ఇప్పుడు బేరానికి అయితే పెడుతున్నారు. బేరం మాట్లాడతాం, చూద్దాం.
అన్ని
ఎట్లా అయిపోయినా? ఎంతతో మాట్లాడుతున్నారు? ఎంతతో అడుగుతాను?
3200కి అయిపోయినాయి.
అయిపోయినా? 23,200కి అయితే ఇవైతే బేరం అయితే అయిందంట ఫ్రెండ్స్. 23,200, 23,200, 23,200 రూపాయకి బేరం అయిపోయింది. 23,200కి మోల్దాలు ఇన్సో. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు నెల్లూరు లోడ్ అనేది వెళ్తా ఉందన్నమాట. పెద్ద పెద్ద పొట్టేలు అన్నీ కూడా చాలా ఉన్నాయి. లోడ్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ రిటర్న్ వెళ్తా ఉన్నాయి. ఎక్కడన్నా పొట్టేలు ఎట్లా చెప్పినారు జత?
ఇక 29,000 చెప్పిన.
29. ఇక్కడ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి జత 29,000 చెప్తున్నారండి. 29,000, 29,000 వెళ్తారు. బిస్ప 9,000 రూపాయలు బోల్రీ. చూసుకోవచ్చు మొత్తం అని కూడా 29,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి పిల్లలన్నీ కూడా ఇవి కూడా. సో ఒక్కొక్కటి వచ్చేసి 16 కేజీలు, మ్యాక్సిమం 15 పైనే ఉంది ఏది ఉన్నా కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరెన్నో వీడియోలు అయితే మన కదిరి సంత అయితే రాబోతున్నాయి. అలాగే గాలివీడు రకరకాల దాదాపు ఇప్పటికి మనం 20 సంతలు అయితే తిరుగున్నామంట. 20 సంతల వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఉన్నాయండి. సో 20 సంతలు ఏవేవి తిరుగున్నామని చెప్పేసి ఛానల్లో వీడియోలు ఉంటే ఒకసారి అయితే మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి.